ఈ వీడియోలో చూస్తున్న ప్రమాదం recent గా జరిగినదే. ఇకనుండి అంటే జులై 1, 2024 నుండి Hit run away section 106 clause of 2 BNS చట్ట ప్రకారం వాహనాన్ని నడిపి ఒకరి మృతికి కారణమై ప్రమాద స్థలం నుండి పారిపోతే అతనికి ఈ చట్ట ప్రకారం 10 సంవత్సరాల జైలు శిక్ష, పారిపోకుండా పోలీస్ స్టేషన్లో లొంగిపోతే 5 సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రమాదాలను అరికట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలను ప్రవేశపెట్టింది. కాబట్టి దయచేసి వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్త వహించి క్షేమంగా ఇంటికి వెళ్ళండి, ఇతరులను వెళ్ళనివ్వండి. Please like and share, subscribe Pogula Swetha YouTube channel.